ప్రతి telangana ఆడబిడ్డ అత్యంత పవిత్రంగా జరుపుకునే అతిపెద్ద పండుగ బతుకమ్మ. తమను తమ వాళ్లను సుఖ సంతోషాలతో జీవించేలా బతుకమ్మ అని దీవించాలని అమ్మవారిని కొలిచే పండుగ. తంగేడు, బంతి, చామంతి ఇలా అందమైన పువ్వులను సేకరించి వాటిని బతుకమ్మ రూపంలో కూర్చి అందులో అమ్మవారిని దర్శిస్తూ పూజలు చేస్తారు. అలా ఎంగిలి పూల బతుకమ్మతో మొదలయ్యే వేడులు తొమ్మిది రోజుల పాటు సాగి సద్దుల బతుకమ్మతో ముగుస్తాయి. పూర్తిగా ప్రకృతి రమణీయత్వం ఉట్టిపడేలా నిర్వహించే ఈ పండుగ telangana సాంస్కృతిక వైభవానికి ప్రతీక కూడా. అందుకే ఆ పండుగకు Revanth Sarkar చాలా ప్రాధాన్యత ఇస్తుంది. ప్రత్యేక నిధులు కేటాయించడంతో పాటు ఉత్సవంలా చేస్తుంది. ప్రతి జిల్లా కేంద్రాల్లో బతుకమ్మను అధికారికంగా నిర్వహిస్తున్నది కూడా. అందులో భాగంగా చారిత్రక సాంస్కృతిక కేంద్రాలను ముస్తాబు చేసింది. ఇక పదివేల మందితో బతుకమ్మను ఆడించడం ద్వారా గిన్నీస్ రికార్డు సాధించేందుకు సిద్ధమైంది. అందుకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించింది. సెప్టెంబర్ ఇరవై ఒకటిను చారిత్రక కళా వైభవానికి సాక్ష్యమైన వరంగల్ వేయి స్తంభాల గుడి వద్ద ఈ కార్యక్రమాలు అమలు కానున్నాయి. ఇరవై ఎనిమిదిన ఎల్బీ స్టేడియంలో పదివేల మందితో బతుకమ్మను ఆడించడంతో పాటు యాభై అడుగుల బతుకమ్మను ఏర్పాటు చేయనున్నారు. అదే రోజు గిన్నీస్ రికార్డ్ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. ఇక ఇరవై తొమ్మిదిన పీపుల్స్ ప్లాజా నుంచి ప్రత్యేక పోటీలు జరగనున్నాయి. ముప్పైన ట్యాంక్ బండ్ వద్ద ప్రత్యేక కార్యక్రమాలు ఆకట్టుకోనున్నాయి. వాటితో పాటు నగరంలోని జంక్షన్లు, కూడళ్లు, బిజినెస్ సెంటర్లు, వారసత్వ కట్టడాలు ఇలా అన్ని చోట్ల విద్యుదీపాలతో అలంకరించనున్నారు. పలు చోట్ల బతుకమ్మ ప్రతిమలు ఏర్పాటు కానున్నాయి. మొత్తం మీద telangana వైభవాన్ని అంతర్జాతీయ స్థాయిలో చాటి చెప్పేలా ఈ బతుకమ్మ వేడుకలు నిర్వహించనున్నది Revanth Sarkar.